తండ్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్యను సీఎం chandrababu రాజకీయంగా వాడుకోవాలని చూస్తున్నారని ఆయన కూతురు ys sunitha ఆరోపించారు. కేసుతో సంబంధం లేని జగన్పై chandrababu ఆరోపణలు చేస్తున్నారని చెప్పారు. ఇదే విషయంపై ఢిల్లీలో కేంద్ర ఎన్నికల సంఘానికి ys sunitha ఫిర్యాదు చేశారు. సిట్ విచారణపై నమ్మకం లేదని, పారదర్శక విచారణ కోసం చర్యలు తీసుకోవాలని కేంద్ర హోంశాఖను కోరుతున్నట్లు ys sunitha వెల్లడించారు.
హోమ్ మినిస్టర్ గారిని ఎందుకు, హోంశాఖ గారిని ఎందుకు కలుస్తున్నారు?
కరెక్ట్.
ఈ విషయం ఏంటి?
మల్టిపుల్ రీజన్స్ అండి. The way investigation is being run is wrong ఒకటి. Two, the way it is, there may be scapegoats, తప్పుడుగా చేస్తున్నారు. అండ్ ఇటువంటి పరిస్థితుల్లో ఈవెన్ మా సెక్యూరిటీ కూడా ఇష్యూ కావచ్చు అనిపిస్తుంది. సో మా వాళ్ళని ఇరికిస్తారు కూడా అన్నది భయంగా ఉంది.
మరి మీ భద్రతను కోరుతున్నారా? మీకు సెక్యూరిటీ కల్పించాలి మీకు, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. ఆల్రెడీ
దేవుడు ఉన్నాడండి.
దర్యాప్తు సంస్థను మార్చాలని
స్టేట్ గవర్నమెంట్ అడిగారా మీరు?
లేదండి, స్టేట్ గవర్నమెంట్ అడగలేదండి,
కోరుతున్నారా మేడం? మేడం, మీరు దర్యాప్తు సంస్థను మార్చాలని కోరుతున్నారు అంటే ఎవరికి అప్పచెప్పాలని కోరుతున్నారు మీరు?
కోరుతున్నామండి.
పర్టికులర్గా మీరు ఫలానా ఏజెన్సీ అని ఏమైనా రిక్వెస్ట్ చేస్తున్నారా?
ఏమైనా మెన్షన్ చేయబోతున్నారా?
That is not for me to decide కదండి. Definitely should not be in the state government. Maybe it's CBI, maybe NIA, I don't know.
అంటే సిట్టు మీద మీకు నమ్మకం లేదా మేడం ఇప్పుడు వేసిన SIT?
SIT is under the state government. If the state government is, the leader of the state government is spreading news like that, can the SIT do a good job? ఇప్పుడు మనం ఏదైనా పని చేస్తున్నాం అనుకోండి, మన బాస్ మనకి ఒక ఒపీనియన్ చెప్తున్నాడు ఇట్లా ఉండాలి అని చెప్పి, నీకు వేరే ఒపీనియన్ ఉన్న బాస్ సంబంధించి ఎట్లా చెప్తున్నారో అట్లానే కదా మనం రిజల్ట్ ఇచ్చేది.
మేడం, కెమెరా చూడండి, కెమెరా కెమెరా.
బాస్ కరెక్ట్ ఒపీనియన్ ఇస్తుంటే కింద పనిచేసే వాళ్ళు ఎట్లా ఇండిపెండెంట్ గా ఏమైనా చేయగలుగుతారా? Is it possible?
Madam, ఇష్యూని పొలిటిసైజ్ చేయాలని చూస్తున్నారని అంటున్నారు ప్రతిపక్ష పాలక పక్షం.
రోజు మా అన్ననే చంపాడు, మా అన్ననే చంపాడు నాన్ననే అంటే గన, ఇప్పుడు ఆయన కింద పనిచేసే వాళ్ళ ఇన్వెస్టిగేటర్స్ వేరే ఏమైనా చెప్పగలుగుతారా? Is it possible? I don't think you can get anything out of it.
Madam, on the whole మీరు మొత్తం ఈ ఢిల్లీ పర్యటనకు సంబంధించి మీరు అడిగేది కేంద్ర ఎన్నికల సంఘాన్ని ఏం అడుగుతున్నారు, వాళ్ళు ఏం చెప్పారు, ఇంకెవరైనా ఏం చెప్తున్నారు, చిన్న తెలుగులో చెప్పు.
నాకు ఫేర్ ఇన్వెస్టిగేషన్ కావాలి, ఏ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా నాకు ఎవరు చేశారు ఈ కిరాతకమైన పని అది నాకు తెలియాలి. That is the main goal.
అంటే అది కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోమంటారా, ఎట్లా మీరు అనేది ఎట్లా?
ఎవరు ఏం చేయగలుగుతారో వాళ్ళకే తెలుసు. నా పిటిషన్ నేను పెట్టాను.
Madam, election commissioner ఏమన్నారు మేడం?
ఏమన్నారు వాళ్ళు? ఏమన్నారు మేడం? కేంద్ర ఎన్నికల సంఘం వాళ్ళు ఏమన్నారు? వాళ్ళు ఏమన్నారు madam?
Ma'am, 1 minute please.
మీరు
The election commission has told me to go meet the home secretary.
ఇప్పుడు కలవబోతున్నారా? అడిగే Okay.
ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాను. Thank.